సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మ అప్పగించెను.
వాక్యం వివరించుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనమును మళ్ళొకసారి చదువుకుందాం. చదవను 19:30. యేసు ఆ చిలక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇక్కడ వాక్యం మనం చూస్తా ఉన్నాం. దేవుడు ఇక్కడ ఏమంటా ఉన్నాడు? సమాప్తమైనది. ఒకసారి చెప్పండి అందరూ, ఇంకొకసారి. సమాప్తమైనదని ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు. ఏ విషయం గురించి దేవుడు సమాప్తమైనదని చెప్పాడు? సమాప్తమైనదంటే ఏంటి అర్థం? అయిపోయింది అని అర్థం కదా. ఎవరైనా ఏదైనా అయిపోయిందని చెప్పేదానికి అర్థం ఏంటి? ఇప్పుడు నేను ఉన్నాను, ఏదైనా అయిపోయిందని ఎందుకు చెప్తాను? చేసే పని అయిపోయితే అప్పుడు నేను ఏం చెప్తాను? నువ్వు చెప్పిన పని అయిపోయిందని చెప్తాం కదా. దేవుడు కూడా ఇక్కడ అయిపోయిందని చెప్తా ఉన్నాడు, సమాప్తమైందని చెప్తా ఉన్నాడు. ఏ విషయం గురించి సమాప్తమైందని దేవుడు చెప్పి ఉంటాడని మన వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం చూద్దాం. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది దేని కొరకు? నశించిపోతున్న వారిని దేవుడు వెతికి రక్షించడానికి కొరకు. ఇంకా నీతిమంతుల కోసం కాదు, పాపుల కోసం వచ్చాడు. ఇంకా దేవుని చిత్తమును నెరవేర్చడం కొరకు వచ్చాడు. అని దేని కొరకు ఈ లోకానికి వచ్చాడో అవన్నీ చేశాడా చేయలేదా? అన్ని చేశాడు. అవన్నీ చేశాడు కాబట్టి దేవుడు సంతృప్తి అయ్యి నీ పని అయిపోయింది, సమాప్తమైందని దేవుడు చెప్తా ఉన్నాడు. మరి దేవుడు కూడా మనకు కూడా దేవుడు మన పక్షంగా కూడా ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడంటారా? యేసుప్రభు ఒక ఉద్దేశానికి లోకానికి వచ్చాడు కదా, ఒక పని నిమిత్తం ఈ లోకానికి వచ్చాడు. నువ్వు నేను కూడా ఈ లోకానికి వచ్చింది ఒక పని నిమిత్తమేనా? ఏదో సరదాగా వచ్చేసామా? అర్థమైందా? మనం కూడా ఎందుకు వచ్చాం లోకానికి? డౌటా ఎవరికైనా? ఏమో ఎందుకు వచ్చారో నాకు తెలియదు అని అంటున్నారా? దేవుడు బైబిల్లో కీర్తన గ్రంథంలో మనం చూడొచ్చు కదా, నేను గర్భమున ఉన్నది మొదలుకొని నీ కన్నులు నన్ను చూచాను, నేను గర్భంలో ఉండగానే నువ్వు నన్ను ఎన్నుకున్నావు, కోరుకున్నావు, పిలుచుకున్నావు అని అంటే అర్థం ఏంటి? మనందరికీ కూడా ఒక పని ఉన్నది. మనందరం ఇక్కడ స్థలంలో ఉన్నామంటే, దేవుని చేత ఎన్నుకోబడ్డామంటే అది దేవుడు మన కొరకు ఒక ప్రణాళిక ఉన్నది. ప్రతి ఒక్కరికి ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు. ఇప్పుడు నాకు ఎగ్జాంపుల్ నా కొడుకులు ఉన్నారు, జోస్ కాస్లీ ఉన్నారు. వారికి నేను తల్లిదండ్రులుగా వారికి నా మీద ఒక ఆశ ఉంటుంది. జోషి ఇలా అవ్వాలి, కాస్ట్లీ ఇలా అవ్వాలని ఆశ ఉంటుంది. ఉంటుందా ఉండదా? మనందరం ఎవరు? దేవుని పిల్లలము కదా. మరి దేవుడు కూడా మన మీద ఆశ ఉంటుంది ఖచ్చితంగా. మరి నేను ఒకటి అడగాలనుకుంటున్నాను, మరి దేవుడు మనల్ని ఎందుకైతే ఇక్కడ పంపించాడో దాన్ని నెరవేర్చే వారిగా మనం ఉన్నామా? యేసుప్రభు మరి తన యేసుప్రభు లోకానికి రావడానికి ఒక ప్రణాళిక ఉన్నది, దాన్ని నెరవేర్చేశారు, అందుకే సమాప్తమైనదని చెప్తా ఉన్నారు. నువ్వు నేను చెప్పగలుగుతామా సమాప్తమైనదని? ఎప్పుడు చెప్పగలుగుతాం? ఆ పని చేసినప్పుడు చెప్పగలుగుతాం. మనం చెప్తామా, యేసయ్యా నువ్వు నన్ను ఎందుకు పంపించావు, ఎందుకు వచ్చావో నేను సమాప్తం చేశాను అని మనం చెప్పగలుగుతామా? చెప్పలేము మనం. ఎందుకంటే ఏదో ఒక పని మనం ప్రక్కన పెట్టేస్తాం, ఏదో ఒక విషయంలో మనం తప్పిపోతూ ఉంటాం, ఏదో ఒకటి వినకుండా ఆయన దుఃఖపరిచే వారంగా బాధపరిచే వారంగా మనం ఉంటాము. కానీ యేసు ప్రభు అది ఏది కూడా చేయలేదు. ఏదైతే చేయాలని వచ్చాడో, ఏదైతే చేయాలని మరి తను అనుకున్నాడో, లేకపోతే తన తండ్రి పంపించాడో, దాని సమస్తమును ఏం చేశాడు? సంపూర్తి చేశాడు. ఒకటి కూడా కోల్పోలేదు. దేవుడు కూడా ఆయన సమాప్తమైన చెప్తూ మనల్ని కూడా ఒక ఆలోచన చేద్దాం ఈ మధ్యకాల సమయంలో. ఏమిటి ఆలోచన అంటే, ప్రభువా నన్ను ఈ లోకానికి ఎందుకు పంపించావు, లేదా నన్ను నీ బిడ్డగా ఎందుకు స్వీకరించావు, నువ్వు చేసిన పనిని నేను సమాప్తం చేసేదానిగా నేనున్నానా అనే ప్రశ్న ప్రతి ఒక్కరు వేసుకోవాలి. ఎందుకంటే యేసు ప్రభు ఆయన చేశాడు, సమాప్తమైనదని చెప్తున్నాడు. మరి నువ్వు నేను కూడా ఈ మాట చెప్పగలిగే వారంగా మనం ఉన్నామా? దేవుడు నిన్ను కూడా ఒక ప్రణాళికతో ఈ స్థలాన్ని కూర్చోబెట్టాడు. దేవుడు కూడా నిన్ను కూడా ఒక ఎన్నుకోబడిన స్త్రీగా ఈ స్థలంలో నువ్వు ఉన్నావు. మరి ఎన్నుకునే స్త్రీలో ఆ పనిలో మనం సంతృప్తిగా ఉన్నామా? సమాప్తమైనదని చెప్పేవారిగా ఉన్నామా? దేవుడు ప్రతి ఒక్కరిని ఎందుకు, దేవుడు ప్రతి మనిషిని ఎలా ప్రేమిస్తున్నాడు? ఏమవ్వాలని కోరుకుంటున్నాడు? యేసు ప్రభు మనందరినీ ఏం కోరుకుంటున్నాడు? మన దగ్గర నుంచి ఆయన ఏం ఆశిస్తున్నాడు? ఆయన వారసులుగా ఉండాలని. ఇంకొంచెం ఇంకా చెప్పాలి కదా, ఇంకొన్ని మాటలు, అందరూ రక్షణ పొందాలని కదా. ఆయన ఉద్దేశం ఒకటే, ఆయన చిత్తం ఒకటే. ఏంటది? ఒక్కరును రక్షించుకోవడం ఆయనకి ఇష్టం లేదు. అందరూ రక్షింపబడాలి, అందరూ పరలోక రాజ్యంలో చేరాలని ఆయన చిత్తము, ఆయన కోరిక, ఆయన ఆశ. మరి ఆ ఆశను మనం తీర్చే వాళ్ళలో ఉన్నామా? అదే అంటే యేసు ప్రభు ఆయన బ్రతికినంత కాలం వేరే వాళ్ళ కోసం బ్రతికాడా, తన కోసం తను బ్రతుకున్నారా? ప్రతి దినము కూడా వేరే వాళ్ళ కోసమే బ్రతికారు, జీవించారు. ఎవరు నశించిపోకూడదని అందరి దగ్గరికి వెళ్తూ సువార్తలు చెప్తూ అనేకమైన వాక్యాలు చెప్తూ అద్భుత కార్యాలు చేస్తూ మరి ఉన్నారు కదా. మరి మనం ఏం చేస్తా ఉన్నాం? ఓకే, మీరు అందరూ అనొచ్చు, నేను నశించిపోలేదు కదా, నేను రక్షింపబడ్డాను, నేను రక్షణ పొందాను, అంతవరకేనా? మనకిచ్చిన పని ఉందా? అంతేనా మన పని? మహేశ్వరి అంతవరకేనా? ఏం చేయాలి తర్వాత? అనేక మందిని నడిపించాలి దేవుని సన్నిధిలోనికి. అయ్యో నువ్వు నశించిపోతున్నావు, దేవుడు నమ్ముకో, దేవుడు మన కొరకు వచ్చాడు, ఆయన మన కొరకు రక్తాన్ని చిందించాడు, మన కొరకు మరణించాడు, మన కొరకు తన మరి ప్రాణాన్ని అర్పించాడు అనే మాటని నువ్వు అనేక మందికి ఏం చేయాలి? చెప్పాలి. చెప్పేవాళ్ళంగా ఉంటున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు సమాప్తమైనదని చెప్తా ఉన్నాడు, నువ్వు నేను ఆ మాటలు చెప్పగలుగుతున్నామా? ఫస్ట్ ప్రశ్న వేసుకోండి ప్రతి ఒక్కరూ. దేవుడు ఆశపడుతున్నాడు, దేవుడు మనల్ని ఎందుకు పంపించాడో మనము కూడా ఆ మాటలు చెప్పాలి. ప్రభువా, నేను ఒక్క వ్యక్తినైనా రక్షించాను. చెప్పగలిగే వాళ్ళు ఉన్నారు ఎవరైనా? చేతి చూపిస్తారా? ఒక్క వ్యక్తిని నా ద్వారా ఒక వ్యక్తిని నడిపించాను దేవుల్లోకి, రక్షణ పొందారు. ఒక చేయి లేచింది, రెండు చేతులు లేచినాయి, రెండు చేతులు లేచినాయి. ఎంతమంది ఉన్నాం ఇక్కడ? దగ్గర దగ్గర 50-60 మంది వరకు ఉంటామేమో. అంటే మన పని ఆగిపోయింది కదా, సంతృప్తి అవల, ఏమంటారు, పూర్తి అవల కదా. ఇప్పుడు నుంచి పూర్తి చేద్దామా? ప్రయత్నం చేయండి. మీరు మీ పక్క వాళ్ళకి చెప్పండి, యేసుప్రభుని నమ్ముకోండి, దేవుని వైపు నడవండి, దేవుని కొరకు బ్రతకండి, యేసుప్రభు మన కొరకు మరణించారని చెప్తూ లోపల ప్రార్థన చేసుకోండి. ప్రభువా, ఈ మాట ద్వారా అనేక మంది రక్షింపబడాలి అని ప్రార్థన చేసుకోండి. ఈ సంవత్సరం నుంచి వచ్చే సంవత్సరంలోగా ఒక తీర్మానం తీసుకోండి, ఒక్క వ్యక్తినైనా నేను ఏం చేయాలి? దేవుల్లో నడిపించాలి. నయనదేవారి విషయం మీకు అందరికీ తెలుసు కదా. వాళ్ళు భయంకరమైన హిందువులు, చాలా భయంకరమైన పరిస్థితుల్లో పూజలు చేస్తూ చాలా భయంకరమైన స్థితిలో ఉండేవాళ్ళు. మనకు పరిచయం అయ్యారు, దేవుడు నమ్ముకున్నారు, బాప్తిసం తీసుకున్నారు. ఇప్పుడు మన దగ్గరకు రావట్లేదు.
చాలా మంది ఇంటికి కనబడతా ఉన్నారు. వాళ్ళు ఒకసారి హన్నాకి చెప్పింది, ఇంకొకరు ఒకసారి చెప్పారు. తర్వాత నిన్న పొద్దున్న సువార్త మాట చెప్తా ఉంది. మోనికనా పెద్దమ్మాయి పేరు మోనికైనా చైతన్య కనిపించిందంట సువార్త ఆంటీకి. మరి చర్చికి రావచ్చు కదా అంటే మేము వేరే చర్చికి వెళ్తున్నామని చెప్పిందంట. నాకు సంతోషం ఏంటంటే అసలు రావట్లేదని నాకు బాధ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర రక్షణ పొందిన బిడ్డలు, అయ్యో నా బిడ్డలు మన దగ్గరకు రావట్లేదు నిజంగానే నాకు బాధ ఉంటుంది. రాని వాళ్ళ గురించి నాకు చాలా నిజంగానే బాధ ఉంటుంది మాకు. కానీ ఒక హ్యాపీనెస్ ఏంటంటే వాళ్ళు మరలా పూజల్లోనికి వెళ్ళిపోలేదు, ఏదో చర్చికి వెళ్తున్నారు అనే హ్యాపీనెస్ మాత్రం నాకు పొద్దున్న కూడా అనిపిస్తా ఉంది. వాళ్ళు వేరే చర్చికి వెళ్తున్నారని చెప్పినప్పుడు నాకు అనిపిస్తా ఉంది, పోన్లే అలా పూజల్లోకి వెళ్ళిపోకుండా మరి వేరే చర్చికైనా వెళ్తున్నారులే అనే కొంచెం హ్యాపీనెస్ నాకు కలుగుతా అనిపించింది పొద్దున్న సోతమాంటి కూడా చెప్పినప్పుడు. కాబట్టి మనం రక్షణ పొందామని మౌనంగా ఉండటం కాదు. రెండు ప్రశ్నలు. మనం రక్షణ పొందాము కరెక్టే, దాన్ని జాగ్రత్తగా కాపాడుకునే వారుగా ఉన్నామా ఫస్ట్ది. రెండోది, మనం పొందుకోవటమే కాదు మన పక్క వాళ్ళని కూడా పొందించేటట్టు చేయాలి. రెండు ప్రశ్నలు వేసుకోండి. దేవుడు సమాప్తమైనదని చెప్పాడు. ఎందుకంటే ఎందుకొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడో దాన్ని ఏం చేశాడు? సంపూర్తి చేశాడు. అయ్యా నువ్వు నన్ను ఎందుకు పంపించావో అవన్నీ నేను చేశాను అని ఆయన సమాప్తమైనదని చెప్పాడు. నిన్ను కూడా దేవుడు ఒక ఉద్దేశంతో లోకానికి పంపించాడు. నిన్ను కూడా ఆయన ఉద్దేశంతో నిన్ను రక్షణలోకి నడిపించాడు. నువ్వు నీకు నువ్వే కాపాడుకోవటానికి మాత్రము కాదు, వేరే వాళ్ళని కూడా ఆ రక్షణ పంచండి. అనేక మందిని దేవుని గురించి చాటండి. బైబిల్ నుంచి కొన్ని మాటలు చూద్దాం. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం చూద్దాం. మొదటి యోహాను 3వ అధ్యాయము 5వ వచనము. నేను కొంచెం ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతాను, టైం అయిపోతుంది కాబట్టి. మొదటి యోహాను 3వ అధ్యాయము 3వ అధ్యాయం 5వ వచనము.
పాపములను
మా పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియదు.
తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయెనని మీకు తెలియను.
చాలా ఆయన లోకానికి రావడానికి ఒక కారణాన్ని మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. ఆయన ఎందుకు వచ్చాడని బైబిల్ చెప్తుందామా? అందరూ చెప్పాలి నాతో పాటు, మన పాపము నిమిత్తమై ఆయన లోకానికి వచ్చారు కదా. ఆయనలో పాపం ఉందా? లేదు. కానీ మరి ఎందుకు పాపం గురించి లోకానికి వచ్చారంటే నీ నా పాపముల నిమిత్తమై ఆయన లోకానికి వచ్చారు. ఆయన లోకానికి వచ్చినా సరే చిన్న పాపం కూడా ఆయనకి అంటలేదు. కానీ కేవలము ఆ రోజుల్లో యేసుప్రభు రాక మునుపు పాపాలు కడిగివేయటానికి ఏం చేసేవాళ్ళు? పాపాలు తుడిచివేయడానికి ఏం చేసేవాళ్ళు? బలులు అర్పించేవాళ్ళు కదా, బలులు అర్పించేవాళ్ళు. అందుకని చెప్పి అయ్యో పాపము మనుషుల మీద ఉంటే మరి వాళ్ళు పాపాత్ములుగా ఉంటున్నారు కాబట్టి ఒక ఏదైనా బలిని అర్పించాల్సి వస్తుంది కాబట్టి ఆయన ఏం చేశాడంటే, ఇదిగో మనందరి పాపం నిమిత్తం ఆయన లోకానికి వచ్చారు. ఆయన లోకానికి రావటం బట్టి మన పాపాలన్నీ ఏం చేశాడు? ఆయన మీద వేసుకుని ఆయన సిలువలో బలైపోయాడు. మనం ఏదన్నా ఒక తప్పుని, అంటే ఒక ఎవరైనా మనల్ని కొట్టాలనుకోండి చెంప మీద, ఊరకనే కొడతారా? కొంతమంది ఎక్కడో రేర్గా ఉంటుంది ఊరకనే కొట్టేవాళ్ళు, కానీ మ్యాక్సిమం ఎప్పుడు కొడతారు? కొట్టే పరిస్థితి వరకు వచ్చిందంటే ఎందుకు? ఏదైనా తప్పు ఉంటేనో ఏదైనా ఉంటేనో కొట్టే కోపం వచ్చి కొడతారు కదా. యేసుప్రభు వారు మరణం వరకు వెళ్ళిపోయారంటే ఏ తప్పు వల్ల? మన తప్పుల వల్ల, మన పాపముల వల్ల ఆయన సిలువలో బలైపోయారు. ఆయన మన పాపముల నిమిత్తమే లోకానికి వచ్చారు. మన పాపాలన్నీ ఆయన మీద వేసుకున్నారు. అది సంతృప్తి అయిందా లేదా? సంపూర్తి అయిందా లేదా? అయిందా? ఆ విషయంలో దేవుడు అంటున్నాడు, సమాప్తము అయింది. వారందరి పాపాలు నా మీద వేసుకున్నానయ్యా, ఇది సమాప్తము అయింది. మనం రక్షణ పొందిన ప్రతి బిడ్డలము మనకు పాపం లేదంటే అర్థమైంది. దేనివల్ల మన పాపం లేదు? బాప్తిసం తీసుకున్నారు, పాపంతో తీసుకున్నారా మీరు? ఎందుకు ఏమైంది? మీ పాపాలు ఏమైంది? దేవుడు పొందాడు. ఆ పాపాలన్నింటినీ ఆయన మీద వేసుకుని ఆయన మరణించే పరిస్థితి, మన కొరకు ఆయన మరణించాడు. ప్రభువా, నువ్వు నా పాపాలన్నీ నా మీద వేసుకోవడానికి పంపించావు, అది సంపూర్తి అయ్యింది అని మరి ఆ మాటను పలకడం మనం చూస్తా ఉన్నాం. ఈ మాటను అర్థం చేసుకుంటావా? అయ్యా, నా పాపముల కొరకే కదా నువ్వు ఈ లోకానికి వచ్చింది, నా పాపముల కొరకే కదా నువ్వు సిలువలో బలైపోయింది. హెబ్రీ రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం కూడా చూద్దాం. హెబ్రీ రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం. కొంచెం ఫాస్ట్గా తీయండి, నేను ముగించేస్తాను.
ఈయనైతే పాప నిమిత్తమై సదాకాలము నిలుచు బలిని అర్పించి అప్పటి నుండి
నేనైతే పాపం నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక బలిని అర్పించి చాలమా. ఆయన ఫస్ట్ మనం ఏం చూసాం? దేవుడు సమాప్తమైనదని ఫస్ట్ మాట ఏంటి? మన పాపముల నిమిత్తమే ఆయన. నేను ఫస్ట్ నుంచి చెప్పింది మనం ఒక ప్రశ్న వేసుకోవాలని చెప్పాను కదా. ఏ ప్రశ్న?
అయ్యా నా కొరకు నన్ను ఈ లోకానికి ఎందుకు పంపించావు అనే ప్రశ్న వేసుకోండి అని చెప్పారు. ఆ తర్వాత ఆయన సమాప్తమైనదని ఎన్ని విషయాలు, కొన్ని విషయాలు మనం చూద్దాం వెళ్దాం. అందులో ఫస్ట్ విషయం ఏంటంటే మన పాపాల నిమిత్తమే ఆయన బలైపోయారు కాబట్టి అయ్యా సమాప్తమైంది. పాపము ఫస్ట్ ఏంటమ్మా? పాపము నిమిత్తమే. రెండోది ఏమంటా ఉన్నాడంటే ఆయన ఏమయ్యాడంటే బలిగా అర్పించాడు, అర్పింపబడ్డాడు. అంతకుముందు పాపాలు క్షమింపబడాలంటే ఒక బలిని ఏదో ఒకటి అర్పించాలి కదా. కోడినో అదేంటది పావురాన్నో గొర్రెనో ఏదో తీసుకొచ్చి రక్తమును చిందిస్తే పాపములు పోతాయని అప్పుడు ఉండేది. యేసుప్రభు అయ్యో ప్రతిసారి ఇలా బలిని అర్పించడం కాదు, నా కుమారుని నేను బలిగా అర్పిస్తాను వాళ్ళకు మన కొరకు అని చెప్పి ఆయన తన కుమారుణ్ణి లోకానికి పంపించాడు. బలిగా ఆయన ఏం చేయడు? చేయబడ్డాడు. బలిగా చేయబడ్డానికి గల కారణాలు ఏంటి? ఎందుకు బలిగా చేయబడ్డాడమ్మా? మళ్ళీ ఒకసారి చెప్పండి, మళ్ళీ ఒకసారి. నా కొరకు. దేని కొరకు? నా కొరకు ఆయన ఏమయ్యాడు? మళ్ళీ ఒకసారి బలిగా అర్పించాడు. ఫస్ట్ ఏంటి? నా పాపముల కొరకు ఆయన బలి అయిపోయాడు కదా. రెండోది నా కొరకు ఆయన బలిగా అర్పింపబడ్డాడు. మూడవదిగా రోమపత్రిక 10వ అధ్యాయము 4వ వచనం చూద్దాం. రోమా 4:10.
విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
విశ్వసించు ప్రతివాని క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. దేవుడు అంటా ఉన్నాడు, యేసుక్రీస్తు బైబిల్ ఏదైతే చెప్పిందో ఇంకొక కుమారుడు వస్తాడు మనందరి కొరకు, మరి ఆయన మన పాపాలన్నీ ఆయన మీద వేసుకుని ఆయన బలిగా వస్తారు అని ముందు నుంచి కూడా కొన్ని ప్రవచనాలు వస్తా ఉన్నాయి, ధర్మశాస్త్రం తెలియచేస్తా ఉంది. అవన్నీ కూడా దేవుడు నెరవేర్చాడు. ధర్మశాస్త్రంలో ఏదైతే వాగ్దానాలు వచ్చినాయో, ఏవైతే ప్రవచనాలు చెప్పారో ఆ భక్తులు, అవన్నీ నెరవేరినాయా నెరవేరలేదమ్మా? నెరవేరినాయి. యేసు ప్రభు రాకముందే ఇంకొక కుమారుడు వస్తాడు, యేసయ్య వస్తాడు, మెస్సయ్య వస్తాడు, మన కొరకు ఆయన బలిగా అయిపోతాడు, మన పాపం నిమిత్తం ఆయన వస్తాడు అని ఎప్పటి నుంచో ఉన్న ప్రవచనాలన్నీ ఏమైంది? నెరవేరినాయి. దేవుడు కూడా దాన్ని కూడా నెరవేర్చాడు. మూడవది. నాలుగవదిగా ఆఖరిది మనం చూద్దాం. యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనం చూద్దాం.
యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనము, 17:4. అమ్మా నాయందు నిలిచియుండుడి.
నిలిచియుండుడి. నాయందు
యోహాను 15:4, 17:4 కాదు, 17:4.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్తిగా భూమి మీద మహిమపరిచితిని.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్తిగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. దేవుడు కుమారుని ఎందుకు పంపించాడో దాన్ని చేయాల్సిన పనులన్నీ చేసేసానయ్యా అని భూలోకంలో ఆయన్ని ఏం చేస్తున్నాడు? మహింపరుస్తా ఉన్నాడు. ప్రభువా, సమాప్తమైంది, నువ్వు నన్ను ఈ లోకానికి ఎందుకు పంపించావో నువ్వు చెప్పేవన్నీ నేను చేసేసాను, నేను చేసేసానయ్యా. నువ్వే పని అయితే నాకు చెప్పావో, ఎందుకు నన్ను ఈ లోకానికి పంపించావో. దేవుడికి సమస్తము తెలుసు కదా. ఇంత కష్టం ఉంటుందని, ఇంత బాధ ఉంటుందని, ఇంత వేదన ఉంటుందని తెలిసి కొండ మీదకి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ అంటున్నాడు, అయ్యా నీ చిత్తమైతే గిన్నె నా దగ్గర నుంచి తొలగించు అని ఎందుకు అడిగాడు ఆయన? అయినా సరే అన్నాడు, కానీ వెంటనే ఏమన్నాడు? అయినా సరే నా చిత్తం, నా ఇష్టం కాదు, నా చిత్తం కాదు, నీ ఇష్ట ప్రకారము జరిగించు. ఆయన తండ్రి చేయి వదిలిపెట్టడానికి ఇష్టపడట్లేదు. ఎందుకు అంత శ్రమను అనుభవించడానికి ఆయన ఇష్టపడ్డాడు? మీరు ఆలోచించండి, మన ఇంట్లో వారి గురించి ఎవరికైనా, మన కోసం ఇంట్లో వారి కోసం ఎవరైనా కష్టపడితే, అంటే మ్యాక్సిమం మగవాళ్ళు కూడా కష్టపడతారు, కానీ ఆడవాళ్ళు తొందరగా బయటపడతారు. పిల్లలకు భర్తకి చేసినప్పుడు ఏమంటారు? మీకు చేసి చేసి నేను అలసిపోతున్నాను అంటాం కదా. ఒక మనిషికి అంటే సొంత వాళ్ళు కూడా వాళ్ళు కష్టపడటానికి మనము ఇష్టపడము చాలాసార్లు. ఇంకెంత కష్టపడాలని కొరకు అన్నారమ్మా ఎవరైనా? ఆడవాళ్ళు అన్నారా? భర్తల గురించి పిల్లల గురించి అన్నారా? ఇంకెంత కష్టపడాలి నీ కొరకు అని మగవాళ్ళు అన్నారా? మరి మీరు కూడా అంటారా? ఏమో మీరు అంటారు లేదు, నాకు ఐడియా లేదు, కానీ మేము ఆడవాళ్ళు అయితే అంటూ ఉంటాం. అని నేను అందుకే నా మగవాళ్ళ సంగతి నాకు అంత ఐడియా లేదు కదా. కానీ దేవుడు నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. ఆయన ఎంత కష్టపడ్డాడు మన కొరకు. మా అమ్మ కూడా అప్పుడప్పుడు అంటూ ఉంటుంది, మా అందరినీ మంద అంటుంది, అంటే కోపంలో నీ మందగా అందరికీ నేను చేయలేకపోతున్నాను అంటా ఉంటది. అమ్మ ఏంటమ్మా అలా అంటావు, నీ పిల్లలమే కాదు కదా అని చెప్పి తమ్ముళ్ళు అంటూ ఉంటారు అనమాట. అంటే బాధ అనిపిస్తూ ఉంటది, అయ్యో మాకు చేసి బాధపడుతుంది ఏంటి అని చెప్పి కదా. దేవుడు కూడా మన తన బిడ్డలుగా అనుకున్నారు కాబట్టి అంత బాధ అయినా పడ్డారు. ఆ ప్రేమను మనం ఆయనకి ఇవ్వగలుగుతున్నామా కదా? ఒక తల్లి కానీ తండ్రి కానీ బిడ్డల కోసం అంత బాధపడినప్పుడు వాళ్ళు మంచిగా అమ్మ బాగా చూసుకున్నావు, బాగా చేస్తున్నావు అని మనకి ఎలా ఇష్టమో అలా చేస్తున్నారు అనుకోండి, వాళ్ళు మనకి ఎలా ఉంటుంది? చాలా సంతోషం అనిపిస్తుంది. ఇలాంటి బిడ్డల కోసం ఎంత కష్టపడినా పర్లేదు అనిపిస్తుంది కదా. మరి యేసు ప్రభు నీ కొరకు నా కొరకు అంత శ్రమపడి కష్టపడి ఏవైతే చేయాలో అన్నీ చేసుకుని ముగించేసి సమాప్తమైందని చెప్పారు కదా. నువ్వు చెప్పగలుగుతావా మాట? ఆయన పొందిన అలా కోరుకుంటున్నాడు. ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా చెప్పాలందరూ, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలనే కదా కోరుకుంటున్నాడు. మరి నువ్వు ఉంటున్నావా? ఉండగలుగుతున్నావా? నీ మాటలు జాగ్రత్తగా కాపాడుకోగలుగుతున్నావా? నీ చూపులు జాగ్రత్తగా కాపాడుకోగలుగుతున్నావా? నీ ఆలోచనలు జాగ్రత్తగా కాపాడుకోగలుగుతున్నావా? నశించిపోతున్న అనేక మంది నీ ఇంట్లో వాళ్ళే ఉన్నారు, నీ బంధువుల్లోనే ఉన్నారు, నీ చుట్టుపక్కలే ఉన్నారు. వాళ్ళు రక్షించగలుగుతున్నావా? దేవుడు అవన్నీ చేశాడు, సమాప్తమైనదని చెప్పాడు. ఈరోజు నువ్వు నేను కూడా ఆ మాట చెప్పాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అయ్యా, నువ్వు నన్ను ఎందుకు పంపించావో నేను ఆ పని చేశాను అని మాట చెప్తావా? చెప్పగలుగుతావా? ఈ రోజు నుంచి అన్న ప్రయత్నం చేద్దాం. ప్రభువా, నీకు నమ్మకంగా నేను ఉంటానయ్యా, నువ్వు నన్ను ఎందుకు పంపించావు, నేను ఆ పని చేస్తానయ్యా, నేను ఉంటానయ్యా, నా కళ్ళు నేను జాగ్రత్తగా కాపాడుకుంటాను, నా నోటిని జాగ్రత్తగా కాపాడుకుంటానని చెప్తూ ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. అవన్నీ చెప్పింది అర్థమైంది ఇప్పుడు వరకు? యేసు ప్రభు ఎందుకు సమాప్తమైందని చెప్పారు? ఆయన ఎందుకు లోకానికి వచ్చాడో అవన్నీ కూడా చేశాడు. చూడండి, ఎవరైనా మనల్ని ఇంట్లో వాళ్ళే తక్కువ కొట్టారనుకోండి, మనకి మనశ్శాంతి అంత తగ్గించుకుని ఉంటామా? వెంటనే ఏం చేస్తాం? వెంటనే లోపల నుంచి కోపం, ఇప్పుడు కొడతామా దగ్గరికి వెళ్ళిపోతాం అంటాం కదా. ఒక్క క్షణము దేవుడికి కొంచెం కోపం వచ్చినా ఆయన చేసింది దేవుడు చేయాలనుకున్నది నెరవేర్చకుండా అయిపోయేది కదా. ఒక్క చిన్న విషయంలో కూడా ఇది చేయలేదు అన్నది కూడా ఏది లేదు, అన్నీ చేశాడు. ఈరోజు నువ్వు చేస్తావా? నువ్వు చేయటానికి ప్రయాసపడతావా? ఆయన నీ కొరకు ఎంత ప్రయాసపడ్డాడు, ఎంత ప్రేమను చూపించాడో నువ్వు కూడా ఆయన కొరకు కొంచెం ప్రయాసపడు. ఆయనకి నమ్మకంగా ఉండు, ఇష్టంగా ఉండు, యథార్థంగా ఉండు. ఆయన ఖచ్చితంగా సంతోషపడతాడు. ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుందాం. నోరు తెరిచి చిన్న ప్రార్థన చేద్దామా? యేసయ్యా, నా కొరకు అన్నీ చేసావయ్యా, నా కొరకు లోకానికి వచ్చావు, నా కొరకు నీ రక్తాన్ని చిందించావు, నా కొరకు నా పాపం నిమిత్తమే, నా పాపం కొరకే కదా ఈ లోకానికి వచ్చావు, నా కొరకే కదా నువ్వు బలైపోయావు అయ్యా, నా కొరకే కదా అయ్యా నీ రక్తం అంతటిని చిందించావు.